నా పేరు బాలరాజు. నేను పన్నెండో తారీఖు రెండో నెల ఆ, శం- చేగుంట ఎస్హెచ్ఓగా బాధ్యతలు స్వీకరించాను. గతంలో శంకరంపేట ఏ లో రెండు సంవత్సరాలు పనిచేసి బదిలీపై ఈడికొచ్చి ఆ, బాధ్యతలు స్వీకరించాను. ముఖ్య కర్తవ్యం ఏంటంటే లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడము, ఆ, ఈ ట్రాఫిక్ రోడ్ యాక్సిడెంట్ల పైన ఆ, చర్యలు తీసుకుని జరగకుండా చూసుకోవడము చేస్తాను. నమస్తే. ఉమ్. మండలంలో శాంతి భద్రతలను కాపాడడం మా ముఖ్య కర్తవ్యము. ఆ శాంతి భద్రతలకు విఘా- విఘాతం కలిగించాలని ఎవరైనా పాల్పడితే వాళ్ళపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడంలో ఎలాంటి వెనుకడేయమని చెప్పి ఈ మీడియా ముఖంగా ఆ, తెలియజేస్తున్నాను. దీనికి తగిన సహాయ సహకారాలు ఆ, మీడియా అండ్ ఆ, మిగతా మండల ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.